రాష్ట్రంలో స్థానిక సంస్థల టీసీటీఏలో 42% రిజర్వేషన్ల ప్రకటన శుక్రవారం వెలువడింది. తెలంగాణలో ఓబీసీ, మైనారిటీలు, ఎస్సీలు, ఎస్టీలు, మహిళలకు మినహాయించి మిగతా స్థానాల్లో పంచాయతీ, మండల జెడ్పీటీసీ స్థానాలు సాధారణ వర్గం వారికి కేటాయించారు. ఆదివారం 42% స్థానాల రిజర్వేషన్ చట్టబద్ధంపై సుప్రీంకోర్టు తుది తీర్పు వెలువరించనుంది. ఈ మేరకు tcta రిజర్వేషన్లు రాష్ట్ర ఎన్నిక సంఘం ప్రకటించింది. ఇప్పటికే రిజర్వేషన్ల విధానంపై పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ పిటిషన్ సుప్రీంకోర్టులో విచారణలో ఉంది. సామాజిక న్యాయం కోసం అందించాలన్న రాష్ట్రపతి ఆదేశాలను పాటిస్తూ తెలంగాణ ప్రభుత్వం రిజర్వేషన్లను అమలు చేసింది. సుప్రీంకోర్టు తీర్పు మేరకు కాన్స్టిట్యూషనల్ ఆర్టికల్ 243D ప్రకారం స్థానిక సంస్థల్లో బీసీలకు రిజర్వేషన్లు కల్పించాలి. అయితే అవి మొత్తం 50% మించకూడదు అని స్పష్టం చేసింది. సుప్రీంకోర్టు ఆర్టికల్ 243D ఆధారంగానే తీర్పు ఇవ్వనుంది. బీసీల రిజర్వేషన్ను 33%కి పరిమితం చేస్తేనే అన్యాయం జరుగుతుందని, సామాజిక న్యాయం కాదని తెలంగాణ ప్రభుత్వం వాదిస్తోంది. తెలంగాణలో బీసీల జనాభా ఎక్కువ ఉన్నందున వారిని సమానంగా ప్రాతినిధ్యం కల్పించాలనే ఉద్దేశంతోనే 42% రిజర్వేషన్లు ఇచ్చినట్లు ప్రభుత్వం వాదన. ఈ విషయంపై సుప్రీంకోర్టు శుక్రవారం వాదనలు విని తీర్పు ఇవ్వనుంది.